గత కొన్ని సంవత్సరాల నుంచి మనము టెట్ గ్రామర్కు సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మరియు వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అన్ని గ్రామర్ టాపిక్స్ మీద వీడియోలు చేసి ఉన్నాము. ఇప్పుడు ఆ టాపిక్స్ మీద ప్రాక్టీస్ పేపర్స్ను గత కొన్ని వీడియోల నుంచి మనం ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాం. సో ఈ వీడియోలో మనము ఇంకొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. సో ఒకసారి ఆ బిట్స్ చూద్దాము. ఈ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. First question, the boy bought dash umbrella. ఇక్కడ ఇది ఆర్టికల్కు సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఈ అంబ్రెల్లా అనేటువంటి వర్డ్ ముందు ఏం ఉపయోగించాలి? A, an, the, no article. So ఈ విధంగా ఆర్టికల్ అనేటువంటి బిట్ మీద కనుక ప్రశ్నలు అడిగినప్పుడు మనం ఫస్ట్ గమనించాల్సింది ఏంటిదంటే ఇచ్చినటువంటి వర్డ్ ఏంటిది, అది ఓవెల్ సౌండ్ తోటి స్టార్ట్ అవుతుందా, కాన్సోనెంటల్ సౌండ్ తోటి స్టార్ట్ అవుతుందా, ఇంకేదన్నా స్పెషల్గా చెప్పబడిందా అనేటువంటి ఈ మూడు విషయాలను మనం పక్కాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, రైట్? సో ఇక్కడ గమనించినట్లయితే అంబ్రెల్లా ఇక్కడ ఆ సౌండ్ తోటి, ఓకే, సో ఆ సౌండ్ తోటి ఉంది కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది మనకు? ఓవెల్ సౌండ్ ఇది. సో ఓవెల్ సౌండ్స్ ముందు మనము యాన్ ఉపయోగిస్తాం. ఒకవేళ ఇక్కడ కాన్సోనెంటల్ సౌండ్ ఉంటే ఏ ఉపయోగిస్తాం. ఇక్కడ స్పెషల్గా కనుక చెప్పబడినట్లయితే, ప్రత్యేకంగా కనుక చెప్పబడినట్లయితే ద ఉపయోగిస్తాం. So the boy bought an umbrella. So answer is an. Next bit, she dash her homework already, right? ఇది టెన్సెస్కు సంబంధించినటువంటి సెంటెన్స్ బిట్. సో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఏమొస్తుంది? ఓకే, సో ఇటువంటి టెన్సెస్కు సంబంధించి క్వశ్చన్ అడిగినప్పుడు ఆ సెంటెన్స్లో ఏమైనా క్లూ వర్డ్స్ ఉన్నాయా, అది ఏ టెన్స్కు సంబంధించింది అనే క్లూ వర్డ్స్ ఉన్నాయా అనే విషయాన్ని మనం ఫస్ట్ గమనించుకోవాలి. సో ఇక్కడ గమనించినట్లయితే ఆల్రెడీ అనేటువంటి క్లూ వర్డ్ ఉన్నది. ఆల్రెడీ అనేటువంటిది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క క్లూ వర్డ్. అంటే ఇది ఉంటే ఏమవుతుందంటే subject plus has or have plus V3 అనేటువంటిది ఉంటుంది, రైట్? ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఆ విధంగా అంటే ఇక్కడ ఏమొస్తుంది, హ్యాస్ కానీ హ్యావ్ కానీ తర్వాత V3 కానీ ఉన్నటువంటిది, ఇది ఆన్సర్ అవుతుంది, right? So she has done her homework already, right? So ఇటువంటి లాజిక్స్ తోటి ఆల్రెడీ నేను గ్రామర్ మీద అన్ని టాపిక్స్ మీద ఆల్రెడీ వీడియోస్ చేసి ఉన్నాను, వాటిని ప్లేలిస్ట్లో కూడా పెట్టాను, చూడకపోతే చూడండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Next bit, he sat the chair, he sat dash the chair. So ఈ విధంగా బిట్ ఇచ్చినప్పుడు అంటే ఇది దేనికి సంబంధించింది? ప్రిపోజిషన్కి సంబంధించింది. Okay, he sat on the chair, in the chair, at the chair or by the chair. So ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ అనిపించేది ఏంటిదంటే ఆన్ the చైరా, ఇన్ the చైరా. So ఈ రెండిట్లోనే మనకు ఆన్సర్ ఉంటుంది. కానీ మనకి ఈ రెండింటి మీద కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆన్ the chair, chair మీద కూర్చుంటాం కాబట్టి in the chair, on the chair అనాలా, చైర్లో కూర్చుంటాం కాబట్టి ఇన్ the chair అనాలా అనే డౌట్ ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్, ఫస్ట్ ఆన్సర్ చెప్పినాక చెప్తాను. He sat on the chair, he sat on the chair. ఎలా అంటే ఒకవేళ చైర్ కనుక ఈ ఆర్మ్స్ ఇట్ట మనం మన యొక్క చేతులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటే అటువంటి చైర్స్ని మనం లో కూర్చునేటప్పుడు ఇన్ the chair అంటాం. అవి లేకుండా మామూలుగా స్టూల్గా ఉంటాయి చూడండి, స్టూల్, ఆ స్టూల్లో ఉన్న వాటిని ఇన్ the chair అంటాం. సో ఇక్కడ మనకి ఏమొస్తుంది? On the chair. సపరేట్గా ఆమ్ చైర్ అని చెప్తే అప్పుడు ఇన్ ఉపయోగించాలి. సింపుల్గా చైర్ అనే ఇస్తే ఆన్ చైర్ అనే చెప్పేయాలి. Next, they dash to school everyday. So ఇది కూడా టెన్సెస్కు సంబంధించినటువంటి బిట్. సో ఇందులో క్లూ వర్డ్ ఏంటిది అనేది ఎతకాలి. సో ఇక్కడ క్లూ వర్డ్ ఏంటిది? ఎవ్రీడే అనేటువంటిది క్లూ వర్డ్. దేనికి ఏ టెన్స్కు సంబంధించింది ఇది అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుంది? సబ్జెక్ట్ ప్లస్ V1 plus వర్బ్కు S are ES add చేస్తాము. అది కూడా థర్డ్ పర్సన్స్ ఉన్నప్పుడు, he, she, it ఉన్నప్పుడు మనం ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాము. ఓకే, ప్లస్ ఆబ్జెక్ట్ రాస్తాం. సో ఇక్కడ థర్డ్ పర్సన్ లేదు కాబట్టి ఎస్ కానీ ఈఎస్ కానీ వర్బ్కు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎస్ కానీ ఈఎస్ కానీ లేకుండా ఉన్నదే మనకు ఆన్సర్ అవుతుంది. అంటే ఇక్కడ ఏముంది? గోస్ రాదు, గోయింగ్ రాదు, గో అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Right. So they go to school every day. Right. Next, he doesn't like tea. He doesn't like tea. ఇందులో ఉన్నటువంటి మిస్టేక్ ఏంటిది? He doesn't like tea. So గమనించినట్లయితే డజంట్, ఇది ఇక్కడ డజంట్ ఉంది కాబట్టి దీని తర్వాత V2 అనేటువంటిది రాదు. So he doesn't like tea అది ఆన్సర్ అవుతుంది. He doesn't like tea. Next, Ravi and dash went to the park, Ravi and me went to the park, Ravi and I went to the park, Ravi and mine went to the park, Ravi and myself. ఇక్కడ ఏ ప్రొనౌన్ అనేటువంటిది మనం ఉపయోగిస్తే అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో గమనించినట్లయితే అండ్ తర్వాత మనము ఎప్పుడైనా సరే డైరెక్ట్ ప్రొనౌన్ ఉపయోగించేస్తాం, రైట్? సో రవి అండ్ ఈ విధంగా ఇచ్చినప్పుడు I went to the park. So use subject pronoun after and. Next, they built the bridge in 2000. వాళ్ళు బ్రిడ్జిని 2000 సంవత్సరంలో కట్టారు. దీన్ని ఏం చేయమంటున్నాడు మనల్ని అంటే ప్యాసివ్ వైజ్లోకి మార్చమంటున్నాడు, రైట్? సో ప్యాసివ్ వైజ్లోకి మార్చేటప్పుడు ఏమవుతుంది? బిల్ట్ అంటే V2లో ఉంది కాబట్టి దే తర్వాత ఇది V2లో ఉంది కాబట్టి ఇక్కడ వాజ్ కానీ వర్ కానీ రావాల్సింది ఉంటుంది. అది మనకు రూల్. సో చూద్దాం. The bridge was built in 2000. The bridge is built in 2000. The bridge has built in 2000. The bridge built in 2000. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? వాజ్ ఉన్నది ఇది కాబట్టి ఇది మనకు ఆన్సర్ అవుతుంది. సో మనకు ఆన్సరు క్వశ్చన్ చదవంగానే ఆన్సర్ తెలిసిందనుకోండి, తెలవంగానే అదే ఆన్సర్ ను మనం టక్కన పెట్టేయొద్దు, మిగిలిన అన్ని ఆప్షన్స్ను ఒకసారి స్టడీ చేయాలి. ఓకే, ఎందుకంటే చిన్న చిన్న లాజిక్స్ తోటి మనం మార్కులను కోల్పోతుంటాం. సో ఏమైనా లాజిక్ ఉందా, మనకు తెలిసిందే కరెక్ట్ ఆన్సరా అనేటువంటిది. ఆ ఆన్సర్తో పాటు మిగతా వాటిని కూడా పరిశీలన చేయండి. మిగతా వాటిని కూడా పరిశీలన చేస్తే అప్పుడు మీకు మనం అనుకున్న బిట్టు రైటా రాంగా అనేటువంటిది ఖచ్చితంగా ఐడియా ఉంటుంది, right? So the bridge was built in 2000. Next, you are a teacher. So ఇక్కడ క్వశ్చన్ ట్యాగ్ ఏంటిది? You are a teacher. So question tag చెప్పేటప్పుడు ఏమనుకున్నాం? హెల్పింగ్ వర్బ్ ఉందా లేదా అనేది ఫస్ట్ సెర్చ్ చేసుకోవాలి. ఉంది, ఉంటే దాని పక్కన నాట్ ఉందా, లేదు అంటే not add చేయాలి, నాట్ ఉంటే నాట్ తీసేయాలి. సో ఇక్కడ ఏమవుతుంది? Aren't you, are you, aren't you, isn't you, wasn't you. So మన ఆన్సర్ ఏంటిది? Aren't you. Next bit, he is poor dash honest. ఇది కంజంక్షన్కు సంబంధించినటువంటిది. సో ఇక్కడ ఏమొస్తుంది? He is poor and హానెస్టా, he is poor but హానెస్టా, he is poor or హానెస్టా, he is poor so హానెస్టా. So answer వచ్చేసి బట్ అవుతుంది. He is poor but honest.
Next, the book is dash than that one. Good, best, better, more good. This book is good than that book. Comparison చేస్తున్నాం. కంపారిజన్ చేస్తున్నప్పుడు ఏం ఉపయోగించాలంటే మనము కంపారిటివ్ డిగ్రీని ఉపయోగించాలి. సో కంపారిటివ్ డిగ్రీ ఏముంది? బెటర్. సో ఆన్సర్ ఏంటిది ఇక్కడ? Better, right? The book is better than that one. Spelling. So ఇక్కడ ఇచ్చినటువంటి ఈ స్పెల్లింగ్ కరెక్టా కాదా అనేటువంటిది మనం గమనించాలి. సో ఈ స్పెల్లింగ్ మీద చాలాసార్లు వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో బిట్స్ అడగడం జరిగింది. సో అది కనుక గమనించినట్లయితే ఒకసారి చూద్దాం. అకేషన్, మనకు రావాల్సింది అకేషన్. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే డబల్ సి ఉంటుంది, బట్ డబల్ ఎస్ అనేటువంటిది ఉండదు, ఓన్లీ సింగిల్ ఎస్ ఉంటుంది. అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇందులో double C double S, double C single S, single C double S, double C triple S. So ఈ విధంగా మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తుంటాడు. సో ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది, occasion, right? Next, the cat is dash the table. In the table, under the table, on the table, near the table. So answer under the table. Next, you dash obey your parents. You dash obey your parents. You can obey your parents, you must obey your parents, you may obey your parents, you could obey your parents. మనం పేరెంట్స్కు తప్పకుండా వాళ్ళు చెప్పింది వినాలి. సో ఏమవుతుంది? తప్పకుండా అనేటువంటిది మస్ట్. సో ఇది మోడల్ ఆక్సిలరీ వర్బ్స్కు సంబంధించింది కాబట్టి ఇక్కడ మస్ట్ అనేదాన్ని ఉపయోగిస్తాం. అంటే మనం చదువుకునేటప్పుడు ఆక్సిలరీ వర్బ్స్కు సంబంధించినటువంటి బిట్స్ కూడా చదువుకొని ఉండాలి. Next, if it rains we dash stay at home. Conditional sentence. So ఇది సింపుల్ ప్రజెంట్లో ఉన్నప్పుడు ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంటుంది. సో సింపుల్ ఫ్యూచర్ అంటే మనకేముంటాయి? Will are shall అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్తో స్టార్ట్ అవుతుంది, ప్లస్ V1 ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ V1 ఉంది, మనకు will are shall అనేటువంటిది చూసుకోవాలి. వి తర్వాత ఏమొస్తుంది? విల్ అనేటువంటిది వస్తుంది. So if it rains we will stay at home. Next, child. <clears throat> చైల్డ్కు plural ఏంటిది? Childs, children, childs, childrens. So చైల్డ్కు plural ఏమవుతుందంటే చిల్డ్రన్ అవుతుంది. కానీ మనం జనరల్గా ఏం చేస్తాం? ప్లూరల్ చేసేటప్పుడు లాస్ట్కు ఎస్ను తగిలిస్తాం, ఎస్ను తగిలించి ప్లూరల్ చేసేస్తాం. కానీ ఇక్కడ ఆ రూల్ పనిచేయదు.
ఇది irregular plural. Open the door, దీన్ని మనము ప్యాసివ్లోకి మార్చాలి. అప్పుడు మార్చేటప్పుడు ఏం చేస్తాము? ఇది ఎటువంటి సెంటెన్స్? సబ్జెక్ట్ లోపించినటువంటి సెంటెన్స్, అదేవిధంగా వర్బ్ తోటి స్టార్ట్ అయినటువంటి సెంటెన్స్. సో అటువంటి సందర్భాల్లో మనం ఏం ఉపయోగిస్తామంటే లెట్ అనేటువంటి దాన్ని ఉపయోగించి చెప్తాము. Open the door, let the door be opened, right? Imperative సెంటెన్స్కి మనము ఈ విధంగా ప్యాసివ్లోకి మారుస్తాం. Next synonym for happy. హ్యాపీకి సినోనిమ్ ఏంటిది? అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం. సాడ్ అంటే బాధ కాదు, గ్లాడ్ అంటే సంతోషం, యాంగ్రీ కోపం, డల్ డల్గా ఉండడం. సో ఇక్కడ సంతోషానికి సంబంధించి ఇంకో పదం ఏంటిదంటే గ్లాడ్. సో ఇవి ఈ అంశానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే. సో గ్రామర్కు సంబంధించి అన్ని అంశాల మీద నా ఛానల్లో వీడియోస్ గలవు, తప్పకుండా వాటిని చూడగలరు, రైట్? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.